హాయ్ ఎస్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు జేఎస్ఆర్ అకాడమీ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిల్మ్ఫేర్ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగు ఇవి అరవై తొమ్మిదవ ఫిల్మ్ఫేర్ అవార్డులు సైట్ గిఫ్ట్ సిటీ గుజరాత్ ఉత్తమ చిత్రం ట్వెల్త్ ఫెయిల్ ఉత్తమ దర్శకుడు విద్ వినోద్ చోప్రా ఫర్ ట్వెల్త్ ఫెయిల్ ఉత్తమ నటుడు రణబీర్ కపూర్ ఫర్ ది మూవీ యానిమల్ ఉత్తమ నటి అలియా భట్ రాఖీ ఆవు రాణికి ప్రేమ్ కహానీ ఉత్తమ సహాయ నటుడు విక్కీ కౌశల్ ఫర్ ది మూవీ డంకీ ఉత్తమ సహాయ నటి సబానా అజ్మి ఫర్ ది మూవీ రాఖీ ఆవు రాణికి ప్రేమ్ కహాని ఉత్తమ నటుడు క్రిటిక్స్ విక్రాంత్ మెసాయ్ ఫర్ ట్వెల్త్ ఫెయిల్ ఉత్తమ నటి క్రిటిక్స్ రాణి ముఖర్జీ మరియు షెఫాలి షా ఉత్తమ చిత్రం క్రిటిక్స్ జోరామ్ ఉత్తమ కథ అమిత్ రాయ్ ఫర్ ది మూవీ ఓ మై గాడ్ టూ ఉత్తమ స్క్రీన్ ప్లే విధు వినోద్ చోప్రా ఫర్ ట్వెల్త్ ఫెయిల్ ఉత్తమ గాయకుడు భూపేందర్ బబ్బల్ యానిమల్ ఉత్తమ గాయని శిల్పారావు పఠాన్ ఎక్కువ అవార్డులు గెలుచుకున్న చిత్రం యానిమల్ మొత్తం ఆరు ఫిల్మ్ఫేర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డ్ డేవిడ్ ధావన్ थैंक यू फॉर वाचिंग लाइक शेयर सब्सक्राइब जिएसर अकाडमी